ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడునూ లేడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించే మనకు అనేక ఆపదలు వస్తాయి. వాటిలో మనకు సహాయపడుటకు ఎవరైనా కలరేమోనని మనం ఎదురుచూస్తూ ఉంటాం. ఆపదలో సహాయము కొరకు మనుషులను ఆశ్రయించినప్పుడు వారు మీకు సహాయపడతామని చెప్పి వారు చేజారిపోతారు. అయితే మన ప్రభువైన యేసు క్రీస్తు మనకు నిజమైన స్నేహితుడుగాను మరియు మన ఆపదలలో ఆదుకునే సహోదరుడుగాను ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఆయన స్నేహము మనకెంతో అవసరం. మన దేవుడు మీకు ఆప్తమిత్రుడుగా, ఆదరణకర్తగా, తోడుగా ఉంటాడు. ప్రియులారా, ఆయన మీ ప్రతి ఆపదలో తప్పక మీకు సహాయము చేసే ప్రాణ స్నేహితుడుగాను మీ సహోదరుడుగా ఉంటాడు. ఇది నిజం. ఒకవేళ మీరు చెడు స్నేహమును కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా వారిని విడిచి మంచి స్నేహితుడైన మీ సహోదరుడైన యేసు ప్రభువును ఈరోజే మీ స్నేహితునిగా అత్తుకొని ఉండండి. దేవుడు మిమ్మును ప్రతి విధమైన శ్రమలో నుండి కాపాడుతాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు శిష్యులు ఆయనతో ఇలా తెలియజేశారు. అదేమనగా, ఆయన జన సమూహములతో ఇంకా మాటలాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాటలాడవలెనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వానిని చూసి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను అన్న వచనముల ప్రకారం, అవును ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ ఆయన సహోదరులు, తల్లియునై ఉన్నారు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు క్రీస్తు ప్రభు చేత నా సహోదరి సహోదరుడా అని పిలువబడాలి. మనము దేవునికి సహోదరులు సహోదరులుగా ఉండుట మనకు కలుగు పరలోకపు ఆనందముగా ఉంటుంది. ప్రియులారా, ఒక ప్రాంతములో ఇద్దరు సహోదరులు ఉండేవారు. ఒక సహోదరునికి ఖచ్చితముగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు భయంకరమైన కాలు నొప్పి ప్రారంభమయ్యేది. ఆ నొప్పిని తట్టుకోలేక తన తలను గోడకు కొట్టుకునేవాడు. తనకు వచ్చిన ఆ నొప్పి పోవు వరకు ఎన్నో వైద్యములు చేయించుకున్నాడు. కానీ ఆ నొప్పి తగ్గలేదు. అయితే అతనికి ఒక తమ్ముడు ఉండేవాడు. అతడు పరిగెత్తుకొని వెళ్ళి తన అన్న కాలును తన చేతులతో పట్టుకొని నొక్కేవాడు. ఆ వ్యక్తికి నొప్పి వచ్చిన ప్రతిసారి అతని తమ్ముడు తన చేతులతో ఆ నొప్పిని భరించేవాడు. కొంత కాలము తర్వాత మరి ఒక సంఘటన జరిగినది. తన సహోదరుడు కూడా అదే నొప్పితో బాధపడేవాడు. ఆ నొప్పితోనే తన చేతుల ద్వారా తన అన్న యొక్క నొప్పులన్నిటినీ తొలగించుట చేత అతనికి తన చేతులలో నొప్పి వచ్చినది. తనకున్న ఆ నొప్పితోనే తన సహోదరుని భరించేవాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమిలా సెలవిచ్చున్నది, మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము మన ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు ఆయన శరీరముతోనూ ఎముకలతోనూ మాంసముతోనూ ఏకమవుతాము. మనము ప్రతిసారి మన శరీరములో బాధించబడినప్పుడు మన సహోదరుడైన యేసు క్రీస్తు కూడా బాధించబడతాడు. కావుననే ఆయనకు మన యొక్క బాధలు తెలుసు. వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమచేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన బాధలను ఆయన గుర్తెరుగుట ద్వారా ఆయన ఇప్పటికీ మనలను తన చేతులతో ఎత్తుకొనుచు మోసుకొని వచ్చేవాడు. మన కాలు జారి ఇరుకున పడకుండా మనలను కాపాడుచు మన బలహీనతలయందు ఆయన శక్తి పరిపూర్ణముగా అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది.
ప్రియులారా, ఆయన ఎప్పుడు మనలను అంగీకరిస్తాడు, ఎత్తుకొని మోస్తాడనగా మనము ప్రభుతో కలుసుకొని ఏకాత్మైనప్పుడే. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చినదో గమనించండి. అటువలే ప్రభుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయున్నాడు అన్న వచనము ప్రకారం ఆయన సహోదరుని వలె మనలను ఎత్తుకొని మోస్తాడు. ప్రియులారా, దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు తన యొక్క ఆత్మ వలె మనలను కూడా ప్రేమించున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ పరచువారికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికిని ఒకటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. కాబట్టి మీరు కూడా దేవునికి సహోదరులు సహోదరులు కావాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన మిమ్మును తన సహోదరి సహోదరులుగా అంగీకరిస్తాడు. ప్రియులారా, రాజులకు రాజుగా ఉన్న మన యేసు క్రీస్తు ప్రభు మనకు సహోదరునిగా ఉంచుకున్నప్పుడు ఎందు నిమిత్తము మనము చింతించాలి? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారం ప్రియులారా, దిగులు చెందకండి. ఎందుకంటే ఆయన ఎప్పటికీ మిమ్మల్ని చేయి విడువడు. మీతో కూడా ఉండి మిమ్మల్ని ఎత్తుకొని మోస్తాడు. మీ కన్నీటిని తుడిచి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. అవును ప్రియులారా, మనకు ఒక స్నేహితుడున్నాడు. తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మనలను ఎన్నటికిని వెనుకకు తిరగనీయడు. మనం ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని మనము చెప్పలేము. ఆయనే మన కొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నాకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్ముడే మీకు తోడుగా వస్తాడు. మీ స్నేహితులు బంధువులు మిమ్మల్ని మరిచిపోతారేమో కానీ మీరు సహాయము కోరినప్పుడు వారు చేజారిపోతారు. అయితే పరిశుద్ధాత్మ మనకు స్నేహితుడుగా కావడం మనకు దీవెన. అందుకే ఆయన మీ ఆపదలలో ఆదుకునే నేస్తం, మీ బలహీనతలయందు మిమ్మల్ని బలపరిచే దేవుడు. మీకు జ్ఞానమిచ్చి సంతోషముగా ఈ దేశములో మిమ్మల్ని గొప్పవారినిగా హెచ్చించి ఆశీర్వదించి దీవిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవ, మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవు మాకు నిజమైన స్నేహితుడు, విడువక ప్రేమించున్నావు. అయ్యా, ఆపదలో ఉన్న మాకు నీవు సహాయకునిగా ఉండి మమ్మను ఆదరించుము. పరిశుద్ధాత్మదేవ, మా ఆపదలన్నిటిని తొలగించి మాకు విముఖుడవై ఉండకుము. ప్రభువా, మా ఆత్మ బలహీనతను చూసి మాకు సహాయము చేయుము. దేవా, ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ మా హృదయములో ఉండుటకు నీ కృపను మాకు దయచేయము. అయా, ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో నీ ఆత్మతో తండ్రి యొద్ద మా పక్షముగా విజ్ఞాపనము చేయుము. దేవా, మా మనవులను దృఢపరిచి మేము విశ్వాసమందు నిలకడగా ఉండులాగున మాకనేక శ్రమలు కలిగినను వాటన్నిటినీ జయించు శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా ఆపద సమయములలో నీవు మా ఆప్త మిత్రుడుగాను మరియు సహోదరుడుగాను ఉంటూ మమ్మను నడిపించుము. దేవ, మేము దుర్దశలో ఉన్నప్పుడు నీవు మాకు సహోదరుడిగా ఉండి మా దుర్దశలో నుండి మమ్మను విడిపించి మా సహోదరులు మమ్మను విడిచినను నీవు మమ్మను విడవకుండా కాపాడి సంరక్షించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.